నంద్యాల పట్టణంలో బక్రీద్ పండుగ పదిహేడవ తేదీ నిర్వహిస్తున్న సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ గోవులను హింసించరాదని కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు బక్రీద్ పండుగ రోజు ఎవరైనా ఎవరైనా కానీ గోవులను హింసించరాదని, పండుగ రోజు ఎవరైనా కానీ గోవులను అదే విధంగా హింసిస్తే సహకరించని వారిపై కూడా తీవ్రమైన కఠిన చర్యలు తీసుకోబడతాయని ముందుగా హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని తెలిపారు.
పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, రేపు పద్దెనిమిదవ తేదీ బక్రీద్, పదిహేడవ తేదీ సారీ పదిహేడవ తేదీ ఆ, మనం బక్రీద్ పండగ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఆ, దేశ దేశ ప్రజలందరూ కూడా ఆ, బక్రీద్ పండుగ జరుపుకునే అవకాశం ఉంది. మరి మనం కేంద్ర ప్రభుత్వ ఆ, చట్టాల ప్రకారం గోవధ అనేది నిషేధించడం జరిగింది. మన పట్టణంలో ఎక్కడ కూడా గోవధ చేసినట్టు కానీ, గోవధకు సంబంధించి ఆ, సహాయం చేసినట్టు కానీ మాకు తెలిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఈ గోవధ లేకుండా బక్రీద్ పండుగను ఆనందంగా, సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా ఈ ఈ సందర్భంగా పూర్తిగా సహకరించాలని తెలియజేస్తున్నాను.